Koo Koo TV.
Himmatpur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ సుష్మా తన కొడుకు కోడలితో పాటు నివసించేది. సుష్మా ఇంట్లోనే పిల్లలకి ట్యూషన్స్ చెప్పే పని చేస్తూ ఉండేది. సుష్మాకి చిన్నపిల్లలకి చదువు చెప్పటం చాలా నచ్చేది. పిల్లలు, చెప్పండి, మీ అందరి చదువు ఎలా నడుస్తోంది?
బాగానే నడుస్తుంది మేడం, కానీ ఈ మధ్య కాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయి.
నాకు అర్థమవుతోంది బాబూ, కాని చదువుకోవడం కూడా చాలా చాలా అవసరం కదా. అందుకని ప్రతిరోజూ మీరు ఎంత కష్టపడాల్సి వచ్చినా స్కూల్కి మాత్రం తప్పకుండా రావాలి. అందరికీ అర్థమైందా? అయ్యింది మేడం. ఆ ఊర్లో ట్రైన్ సౌకర్యమూ లేదు, బస్సు కూడా రాదు. రోడ్ల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అందరూ ఎడ్లబండిని ఉపయోగించి ఒకచోటి నుండి ఇంకో చోటికి వెళ్తూ ఉంటారు. సుష్మా కొడుకు రాహుల్ మిఠాయి దుకాణంలో పనిచేసేవాడు. ఒకరోజు రాహుల్ అలసిపోయి ఇంటికి వస్తాడు. తన భార్యతో ఇలా అంటాడు.
ప్రతిరోజు ఇదే జరుగుతుంది. ఉదయం లేవడం, ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి పని చేసుకోవడం, పని పూర్తయిన తర్వాత మాతో నడుచుకుంటూ వెనక్కి రావడం. ఇక నా వల్ల కావడం లేదు.
ఈ ఊర్లో మిగిలిందేమీ లేదు కదండి. ట్రైనొచ్చే అవకాశం లేదు, కనీసం రిక్షా కూడా లేదు. దీనికంటే మనమిద్దరం మా పుట్టింటికి వెళ్ళడం మంచిది. అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి.
నువ్వు చెప్పేదైతే నిజమే, కానీ మా అమ్మకి ఈ ఊరు బాగా అలవాటైపోయింది. ఖచ్చితంగా రాదు.
అత్తయ్య రాకపోతే మనిద్దరం వెళ్ళిపోదాము. ఇంకా ఎంతకాలం ఆవిడ కోసమని మనం కూడా ఇదే ఊర్లో ఉండాలి.
సరే, నేను అమ్మని అడిగి చూస్తాను. ఒకవేళ ఆవిడ రావడానికి ఇష్టం లేకపోతే అప్పుడు మనిద్దరం ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం. ఎలాగూ ఆమెకి నాన్న పెన్షన్ కూడా రావడం లేదు, ఇంకా ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు.
రాహుల్ ఇంకా మనీషా ఇద్దరూ అమ్మతో మాట్లాడ్డానికి వెళ్తారు.
అమ్మా, మేమిద్దరం మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు బాబూ, ఏం మాట్లాడాలి నాతో?
నేను ఇంకా మనీషా ఏం ఆలోచించామంటే మనందరం వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడం మంచిది. అక్కడ ట్రైన్, రిక్షా, బస్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనం అందరం అక్కడ ఎంతో ప్రశాంతంగా ఉండొచ్చు.
బాబూ, ఏం చెప్పాలనుకుంటున్నావో కాస్త స్పష్టంగా చెప్పు.
మేమేం కోరుకుంటున్నామంటే నువ్వు కూడా మాతో పాటు రావాలని.
బాబూ, నేను నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి రాను అని.
ఇక్కడి పిల్లలకు చదువు చెప్పటం నా బాధ్యత. మీ నాన్నగారు నేను మా జీవితాన్ని కలిసి ఇక్కడే గడిపాము. కాని అత్తయ్య, మా జీవితాన్ని మేమిక్కడ గడపాలనుకోవట్లేదు. ఈ ఇల్లు బాలేదు, ఈ ఊరు బాలేదు. ప్రతిరోజూ ఆయన అలసిపోయి ఇంటికొస్తున్నారు. నేనాయన్ని ఇంకలా చూడలేను. నన్ను క్షమించు, కాని నేను మాత్రం ఈ ఇల్లు వదిలి ఎక్కడికి రాలేను.
సరేనమ్మా, నువ్విక్కడే ఉండు. కానీ నేను మనీష ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం.
రాహుల్ తన తల్లిని వదిలిపెట్టి మనీషాని తీసుకుని వాళ్ల పుట్టింటికి వెళ్ళిపోతాడు. సుష్మా ఎంతో దిగులుగా తన ఇంటి బయట ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్లి కూర్చుంటుంది. ఆవిడ ఏడుస్తుంది. మీరు నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు? నేను పూర్తిగా ఇవాళ ఒంటరిదాన్ని అయిపోయాను. ముందు మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇవాళ మన కొడుకు రాహుల్ వెళ్ళిపోయాడు. ఈ ఊర్లో గనక రైలు వచ్చే అవకాశం ఉంది అంటే అప్పుడు బహుశా రాహుల్ ఇంకా తన భార్య ఇవాళ నన్ను వదిలి వెళ్ళుండేవాళ్లు కాదు. సుష్మా తన భర్తని పిల్లల్ని గుర్తు చేసుకుని ఆ చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఆకాశంలో ఒక మంత్రగత్తె ఆకాశంలో ఎగురుతూ అటువైపు నుంచి వెళ్తూ ఉంటుంది. ఆహా, ఇవాళ ఆకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇలా ఆకాశంలో ఎగరడం అంటే నాకు చాలా ఇష్టం. అంతలో మంత్రగత్తెకు సుష్మా ఏడ్చే శబ్దం వినిపిస్తుంది. అరే, ఇంత మంచి వాతావరణంలో ఈ ఏడుపు శబ్దం ఎవరిది? ఆ మంత్రగత్తె సుష్మా ఏడవటం చూసి తన దగ్గరికి వెళ్తుంది. ఏమైందమ్మా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? నాకు చెప్పండి, బహుశా నేను మీకు ఏమైనా సాయం చేయగలనేమో. ఇంతకీ మీరెవరు? నేను ఒక మంత్రగత్తెను, మాయానగరం నుంచొచ్చాను. మీరు చెప్పండమ్మా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఊర్లో సరైన సౌకర్యాలు లేని కారణంగా ఇవాళ నా కొడుకు రాహుల్ తన భార్య పుట్టింట్లో ఉండటానికి వెళ్ళిపోయాడు. ఒకవేళ ఈ ఊరికి రైలు బండి వచ్చే సౌకర్యం ఉంటే బహుశా ఇవాళ నా కొడుకు నన్ను వదిలి వెళ్ళుండేవాడు కాదు. ఊర్లో పిల్లలు కూడా స్కూల్కి టైంకి వచ్చేవారు, ఎటువంటి కష్టమూ లేకుండా. ఇదిగోండి, ఈ బాక్స్లో మాయానగరానికి చెందిన బంకమట్టి ఉంది. దీన్ని నగరంలో క్లే అని అంటారు. ఇది ఒక మామూలు క్లే కాదు. దీనితో మీరు ఏం తయారు చేస్తారో అది స్వయంగా దాని ఆకారం తీసుకొని అలాగే పనిచేస్తుంది. ఒక నిజమైన వస్తువు పనిచేసినట్టు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఇది చెడ్డవాళ్ల చేతుల్లోకి వెళ్తే అప్పుడు ఆ వ్యక్తి పరిస్థితి దారుణంగా మారుతుంది.
మంత్రగత్తె గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఒక ముసలావిడకి సాయం చేసినందుకు ధన్యవాదాలు. ఏం పర్వాలేదు, ఇది నా బాధ్యతమ్మా. ఆ మాట చెప్పి మంత్రగత్తె తన దారిన తను వెళ్ళిపోతుంది. ఇక సుష్మా ఆ క్లే బాక్స్ని ఇంటికి తీసుకువెళ్తుంది. మరుసటి రోజు ఉదయం లేచి తను అదే చెట్టు కింద కూర్చుని ఆ క్లేతో ఒక చిన్న ట్రైన్ని తయారు చేస్తుంది. ఎప్పుడైతే ట్రైన్ తయారవుతుందో ఆ ట్రైన్ దాని ఆకారంలో పెద్దదవుతుంది. ఊరి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆ ట్రైన్ని చూడటం మొదలు పెడతారు. సర్పంచ్ కూడా అక్కడికి చేరుకుంటారు.
ఈ ట్రైన్ చాలా విచిత్రంగా కనిపిస్తుంది, కానీ ఇది అసలు నడుస్తుందా లేదా?
మీరే అందులో కూర్చొని పరీక్షించి చూడండి. ఊరి వాళ్ళు ట్రైన్లో కూర్చుంటారు. ట్రైన్ నడవటం మొదలు పెడుతుంది. అది చూసి అందరూ సుష్మాని ఎంతగానో మెచ్చుకుంటారు. ఊర్లో వాళ్ళందరూ ఆ ట్రైన్ని ముసలమ్మ మాయా రైలు బండి అనే పేరుతో గుర్తిస్తూ ఉంటారు. నేను ఇలాంటి ట్రైను ఈ ఊరి కోసం మరికొన్ని తయారు చేస్తాను. దాంతో ఊర్లో పిల్లలు ప్రతిరోజూ ఏ అలసట లేకుండా స్కూల్కి వెళ్ళొస్తారు. సుష్మా అలాగే బోలెడన్ని ట్రైన్లను తయారు చేస్తుంది. ఊర్లో ఈ ట్రైన్ అందరికీ పూర్తిగా ఉచితంగా పనిచేస్తుంది. ఈ మాయా ట్రైన్ కారణంగా ఆ ఊరు ఎంతో ప్రగతి చెందుతుంది. ఇక ఆ విషయం మనీషా వాళ్ల పుట్టింటి వరకు చేరుకుంటుంది. ఇదిగో రాహుల్ గారు, నేను విన్నాను అక్కడ హిమ్మత్పూర్లో అత్తయ్య ఒక మాయ రైలు బండిని తయారు చేశారట. దాంతో ఊరు ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతోందట.
దాని గురించి నేను కూడా విన్నాను. పైగా నేను విన్నాను అన్ని రైలు బండ్లు కూడా ఉచితంగా తిరిగేలాగా చేసిందట అమ్మ.
అత్తయ్య కావాలంటే బోలెడంత డబ్బు సంపాదించుండొచ్చు. అయినా సరే ఆవిడ రైలు బండిని ఉచితంగా నడుపుతున్నారు.
బహుశా ఇప్పుడు మనం మన ఊరికి తిరిగి వెళ్లే సమయం వచ్చినట్లుంది.
రాహుల్ ఇంకా మనీషా ఇద్దరూ తమ ఊరు హిమ్మత్పూర్కి తిరిగొస్తారు. రాహుల్ వాళ్ళమ్మని కలిసి ఇలా అంటాడు.
ఎలా ఉన్నావమ్మా?
నేను బావున్నాను బాబూ. నువ్వు మనీషా ఎలా ఉన్నారు? మేం కూడా బావున్నామత్తయ్యా. మేం విన్నాము మీరు ఈ ఊర్లో ఒక మాయా రైలు బండిని నడుపుతున్నారంట కదా, అది కూడా ఉచితంగా? అవునమ్మా, ఈ రైలు బండి ఉచితమే. అందుకనే ఇవాళ్ల పిల్లలు స్కూలుకు వెళ్ళగలుగుతున్నారు. ఈ ఊరు ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతోంది కూడా.
మనం ఈ ఊరు బాధ్యత తీసుకున్నావా ఏంటి? నువ్వు నిశ్చితంగా ఉండు, నేను వచ్చేశాను కదా, ఇక అన్ని విషయాలు నేను చూసుకుంటాను.
మరుసటి రోజు రాహుల్ ఉదయాన్నే త్వరగా లేచి రైలు బండి దగ్గరికి వెళ్తాడు. అందరితో ఇలా అంటాడు.
ఇవాల్టి నుండి మీరందరూ కూడా ఈ రైలు బండి ఉపయోగించుకోవాలంటే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే టికెట్ తీసుకోరో వాళ్ళు ట్రైన్లోకి ఎక్కలేరు.
అదే సమయం ఊరి సర్పంచ్ కూడా అక్కడికి వస్తారు.
కానీ రాహుల్, నీకు ఈ ఊరి పరిస్థితి తెలుసు కదా. అందుకనే మీ అమ్మగారు ఈ ట్రైన్ని పూర్తిగా ఉచితంగా నడుపుతున్నారు. నాకు తెలుసు. కానీ ఇప్పుడు నేను తిరిగి వచ్చేశాను. ఒకవేళ ఈ రైలు బండిలో కూర్చోవాలనుకుంటే టికెట్ తీసుకొని తీరాల్సిందే. ఇక మరొక విషయం ఏంటంటే సర్పంచ్ గారు, మేము ఈ ఊరు బాధ్యతలేమీ తీసుకోలేదు ఉచితంగా రైలు బండిని నడపడానికి.
ఊరి వాళ్లందరూ కూడా టికెట్ తీసుకుని ట్రైన్లో ప్రయాణిస్తారు. ఇక ఒకరోజు మనీషా రాహుల్తో ఇలా అంటుంది, ఇప్పుడు మనం చాలా ధనవంతులమయ్యాము, కాని మన ఇల్లు ఇంకా చాలా చిన్నదిగా ఉంది. నాకు తెలుసు అత్తయ్య ఈ మాయా రైలు బండిని ఎలా తయారు చేశారో. ఆవిడ గదిలో ఒక బాక్స్ ఉంది. అందులో క్లే ఉంది. ఆ క్లే మాయా క్లే. ఆ క్లేతో మనం ఏం తయారు చేసినా ఆ వస్తువు నిజమైనదిగా మారుతుంది.
ఒకవేళ అదే నిజమైతే ఆ క్లేతో మనం ఒక బంగ్లాను తయారు చేద్దాం. ఆ బంగ్లాలోనే మనం ఉండొచ్చు.
అవును, అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. ఇవాళ ఎప్పుడైతే అత్తయ్య పడుకుంటారో అప్పుడు నేను ఆ బాక్స్లో నుంచి కొంచెం క్లే తీసుకొని వచ్చేస్తాను. ఎప్పుడైతే రాత్రవుతుందో అప్పుడు మనీషా సుష్మా గదిలోకి వెళ్లి ఆ బాక్స్లో నుంచి కొంచెం క్లే తీసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం రాహుల్ ఇంకా మనీషా ఒక మైదానం దగ్గరికి వెళ్తారు. అక్కడ రాహుల్ క్లేతో ఒక బంగళాని కడతాడు. కాని బంగళాకి తలుపు పెట్టటం మర్చిపోతాడు. ఎప్పుడైతే ఆ క్లే బంగళా నిజమైన బంగళాగా మారుతుందో అప్పుడు వాళ్ళిద్దరూ బంగళాలో బందీ అయిపోతారు. అరే, ఈ బంగళా ఎంతో పెద్దదిగా బావుంది కదా!
కానీ మనీషా, మనం ఈ బంగ్లా నుంచి బయటికి ఎలా వెళ్ళాలి? ఎందుకంటే నాకెక్కడా ద్వారం కనిపించడం లేదు. తలుపు తయారు చేయడం నేను మర్చిపోయాను.
ఏంటి? ఒకవేళ అదే నిజమైతే మనం బయటికెలా వెళ్తామండి? బయటికి వెళ్లే దారి దొరకకపోయేసరికి వాళ్ళిద్దరూ ఎంతో నిరాశ చెందుతారు. మనీషా ఇలా అంటుంది, మనిద్దరికీ ఇలా ఎందుకు జరుగుతోంది అంటే మనం స్వార్థంతో గుడ్డివాళ్లమైపోయాం.
నువ్వు సరిగ్గా చెప్పావు. నేను ఊరి వాళ్ళకి ఏదైతే చేశానో దానికే నాకు సరైన శిక్ష పడింది.
అదే సమయంలో సుష్మా బంగళా దగ్గరికి వెళ్తుంది. క్లే తీసి ఒక తలుపుని తయారు చేసి బంగళాకి పెడుతుంది. ఆ తర్వాత లోపలికి వెళ్తుంది. ఎప్పుడైతే రాహుల్ మనీషా సుష్మాని చూస్తారో అప్పుడు వాళ్ల కళ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తాయి.
నన్ను క్షమించమ్మా, నేను స్వార్థంతో గుడ్డివాడినైపోయాను.
అవును అత్తయ్య, నన్ను క్షమించండి. మేమేదైతే చేశామో ఇవాళ దానికి మాకు శిక్ష పడింది.
ఏం పర్వాలేదమ్మా. మీరు చేసిన దానికి పశ్చాత్తాపపడ్డారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలమ్మా. నీలాంటి వాళ్ళు ఇంకెవరూ ఉండరు. నేను ఇవాళే రైలు బండికి టికెట్లు ఇవ్వడం మానేస్తాను. ఎప్పటికీ నీతోనే ఉంటాను.
Koo Koo TV.